టీటీడీ అందించే సేవలు, సౌకర్యాల్లో వంద శాతం మార్పు కనిపించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు సూచించారు. టీటీడీ వ్యవహారాలపై సచివాలయంలో సమీక్ష నిర్వహించిన ముఖ్యమంత్రి తిరుమలలో సేవలు బాగుంటేనే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని స్పష్టం చేశారు. అభివృద్ధి పనుల పేరుతో డబ్బులు ఇష్టారీతిన ఖర్చు పెట్టొద్దని, ఏడుకొండల వాడి సొమ్ము ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం కాకూడదని సూచించారు. వచ్చే యాభై ఏళ్ల అవసరాలకు అనుగుణంగా టీటీడీని తీర్చిదిద్దాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. టీటీడీలో అందించే ప్రతి సేవపైన భక్తుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవాలని, వాట్సాప్ ద్వారా సేవలు అందించాలని స్పష్టం చేశారు. భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు గత తొమ్మిది నెలల కాలంలో తీసుకున్న చర్యలపై టీటీడీ అధికారులు ప్రజెంటేషన్ ఇచ్చారు. శ్రీవారి లడ్డూ ప్రసాదం, అన్నప్రసాదంలో తీసుకొచ్చిన మార్పులను వివరించారు. దర్శనాలు, వసతితో పాటు బ్రహ్మోత్సవాలు, రథసప్తమి, వైకుంఠ ఏకాదశి వంటి ప్రత్యేక సమయాల్లో చేపట్టిన చర్యలు, వాటి ఫలితాలపై అధికారులు నివేదించారు. గ్యాలరీల్లో సౌకర్యాల పెంపు, మరింత మంది భక్తులకు అవకాశం కల్పించేలా మాఢవీధుల్లో ఏర్పాట్లు, అలిపిరిలో భక్తుల కోసం బేస్ క్యాంప్ నిర్మాణం, శ్రీ పద్మావతి అమ్మవారి దేవాలయం అభివృద్ధి ప్రణాళిక, అమరావతిలోని శ్రీవారి దేవాలయం అభివృద్ధి పనులు వంటి అంశాలపై సమీక్షలో సుదీర్ఘంగా చర్చించారు. తిరుమల ప్రతిష్ట పెంచడం, తిరుమల క్షేత్రాన్ని భక్తులకు మరింత దగ్గర చేయడం, సులభమైన సౌకర్యవంతమైన సేవలకు సంబంధించి సీఎం పలు సూచనలు చేశారు. టీటీడీలో సమూల ప్రక్షాళన జరగాల్సిందేనని, ఎక్కడా పాత వాసనలు, పాత వ్యక్తులు కొనసాగకూడదని, అనుభవజ్ఞుల పేరుతో పాతవారిని ఇంకా కొనసాగించవద్దని సీఎం ఆదేశించారు.